ఓం శ్రీ గురుభ్యో నమః. నా పేరు కస్తూరి రాజన్న కోరుట్ల. నేను జగిత్యాల జిల్లా యోగ ప్రచారకగా చేస్తున్నాను. భారతీయ ఋషులు మనకు అందించినటువంటి గొప్ప వరం యోగా. యోగా మన ఆయుధమైతే ఆరోగ్యం మనకు బానిస అవుతుంది. యోగా చేయాలనుకునే వాళ్ళు ప్రొద్దున ఉదయం పూట బ్రహ్మముహూర్తంలో ఐదు నుంచి ఆరు గంటల మధ్యన చేస్తే మంచిది. ఉదయం గోరువెచ్చని నీళ్ళు తీసుకొని కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత ఒక గాలి వెలుతురు మంచిగా ఉండే చోట ఒక బెడ్షీట్ లేదా యోగా మ్యాట్ వేసుకొని యోగా చేయాలి. పార్కులో కానీ లేదా ఇంటి వద్ద చేస్తే మంచిది, చెట్టు నీడనైనా పర్లేదు. ప్రశాంతమైన వాతావరణంలో యోగా చేయడం ఉత్తమం. కొత్తగా యోగా నేర్చుకునే వాళ్ళు గురుముఖత అధ్యయనం చేయడం మంచిది. కాబట్టి ప్రతి ఆసనానికి మధ్యన కొంత విశ్రాంతి తీసుకోవాలి. మొదట చిన్న చిన్న పిల్లలైతేనేమో కొన్ని ఆసనాలు చేయాలి. హై స్కూల్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఎటువంటి కఠిన ఆసనమైనా చేయొచ్చు. గురుముఖత నేర్చుకుంటే చాలా మంచిది అన్నట్టు. బాగా చిన్నపిల్లలు చేయకూడదు, గర్భిణీ స్త్రీలు చేయకూడదు, ఋతు సమయంలో ఆడవాళ్ళు కూడా చేయకపోవడం మంచిది. ఆపరేషన్ అయిన వాళ్ళు ఒక సంవత్సరం వరకు ఈ పొట్ట మీద నిలబడి వేసే ఆసనాలు వేయకపోవడం మంచిది అన్నట్టు. సత్వగుణ పదార్థాలైనటువంటి ఆకుకూరలు, కాయగూరలు, పాలు ఇట్లా ఇటువంటి వాటిని తీసుకోవాలి. మంచి ఆహార పదార్థాలు తీసుకోవాలి. రజోగుణ పదార్థాలైనటువంటి ఈ చింతపండు కావచ్చు, ఇటువంటి వేడి చేసే పదార్థాలు, తర్వాత మటన్, చికెన్ ఇటువంటి తగ్గించుకోవడం ఉత్తమం అన్నట్టు. ఈ ఆసనాలు వేయడం వల్ల మనకు శారీరక ఆరోగ్యం మంచిగా ఉంటుంది. షుగర్ కానీ, బీపీ కానీ, థైరాయిడ్ కానీ ఈ అన్ని రకాల సమస్యలు తగ్గుతాయి. మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఇలా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. సర్వరోగ నివారణగా మనం చెప్పుకోవచ్చు. ఎటువంటి ఒక రూపాయి కూడా ఖర్చు ఉండదు దీనికి యోగాకు.